UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Welcome Satyadev, welcome.
Hi sir, first interview మంది.
<laughs> Yes.
అంటే యా, ఇప్పటి వరకు మనం ఎప్పుడు ఓన్లీ
Yes, జనరల్గా మాట్లాడుకోవడం, కబుర్లు చెప్పుకోవడం తప్పితే ఇంటర్వ్యూ మోడల్ ఎప్పుడు కూర్చోలేదు.
జనరల్గా మాట్లాడుకున్నాం కానీ ఎదురెదురుగా కూర్చో. Yes sir.
And I love your career, ఎందుకంటే the way you came into the film industry, IT రంగంలో ఉండి ఉద్యోగం చేస్తూ ఇక్కడ ఈ దీని మీద ఉన్న ప్యాషన్తో the way you worked out your career is something very inspiring for all the people who came after you.
Sir, thank you, thank you sir.
But అక్కడి నుంచి ఇక్కడి వరకు నువ్వు ఒక్కసారి కనుక if you recollect your journey, నీకు ఎలా అనిపిస్తుంది సత్యదేవ్?
Yeah, and ఇంకా సాధించాల్సిన చాలా ఉందనిపిస్తుంది సార్.
అది చిరంజీవి గారికి కూడా ఉంటుంది.
రైట్ సార్, అంటే నేను వెనక్కి తిరిగి చూసుకోను సార్. ఎప్పుడైనా ఎవరైనా మాట్లాడితే మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు అన్నారు కదా, నాకు మీరు గుర్తు చేసినప్పుడు కరెక్టే కదా, అక్కడెక్కడో ఇక్కడి నుంచి ఇక్కడి ఏవో చేసి ఇక్కడికి వచ్చాం కదా అని ఒక్కసారి మళ్ళీ మెమరీ అక్కడికి వెళ్ళి ఆనందంగా అనిపిస్తుంది. బట్ ఏమో ఎక్కడి నుంచి వచ్చాం అనేది మేబీ మనం అనుకోమేమో జనరల్గా కూర్చున్నప్పుడు. బట్ మీరు అడగడం వల్ల నాకు మళ్ళీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎస్, ఎక్కడో వైజాగ్, అసలు అక్కడ ఫిల్మ్సే ఉండవు, షార్ట్ ఫిల్మ్స్ చేసుకొని అవి బయటకు చూపించాలి. ఇప్పుడు మనం ఐశ్వర్యని ప్రేమించాలంటే అనకాపల్లిలో కాదు బాంబే వెళ్ళాలన్నట్టు, అలా అక్కడి నుంచి హైదరాబాద్ వచ్చి హైదరాబాద్లో ఇక్కడ బ్రతకాలంటే ఇక్కడ మనం ఉద్యోగం చేయాలని, ఎందుకంటే వచ్చే అవకాశాల నుంచి మనకి ఇమీడియట్గా డబ్బు రాకపోవచ్చు.
బాంబేలో. ఎస్,
సో ఉద్యోగం చేసుకొని ఆ ఉద్యోగం నుంచి వచ్చే డబ్బులు కొంత ఉంచుకుంటూ నేను పిచ్చి డెసిషన్స్ తీసుకోకూడదని, అంటే వచ్చే క్యారెక్టర్ ఏది పడితే చేసేయాలి, లేకపోతే మన ఆకలి ఎవరు తీరుస్తారనే కాన్సెప్ట్లో మనం ఏదైనా తప్పు చేయొచ్చు, బోల్డ్ తప్పులు చేయొచ్చు, అంటే ఏది పడితే అదే చేసేయచ్చు.
అవును,
నాకు ఆ మైండ్ కొంచెం ఆ కంట్రోల్ ఉండాలని ఉద్యోగం చేసేవాడిని. సో that ఇక్కడ డబ్బు వస్తుంది, ఇక్కడ పిచ్చి డెసిషన్ తీసుకోవద్దు, మెల్లగా బిల్డ్ చేసుకో, బ్యాలెన్స్ చేసుకుంటూ మార్నింగ్ అంతా షూటింగ్ చేస్తూ, రాత్రి అంతా ఉద్యోగం చేస్తూ, ఆడిషన్స్కి వెళ్తూ, బెంగళూరు అప్ అండ్ డౌన్ చేస్తూ.
బ్యాలెన్స్ ఉంటుంది
సార్ it's long, అంటే చాలా, అంటే వెనక్కి చూసుకుంటే చాలా ఉన్నాయి, బట్ it's అన్నీ వర్త్ it sir.
చాలా ఉంది.
ఈరోజు ఆ ఫేజెస్ అన్నీ కలిపి ఈరోజు zebra రూపంలో వస్తున్నాయంటే మోర్ దెన్ హ్యాపీ. అంటే zebra అనే ఫిల్మ్ రావడానికి ఇవన్నీ జరగాలను, లేకపోతే ఉంటుంది కదా sir, everything has a reason.
ఎస్ Yes,
అవన్నీ కలిసి ఒక ఎనర్జీ కింద మౌల్డ్ అయ్యి ఆ ఎనర్జీ ఇప్పుడు బయటికి ఎలా వస్తుందంటే మోర్ దాన్ హ్యాపీ.
అంటే జీబ్రాకి అంత ఇంపార్టెన్స్ యాడ్ చేస్తావా నువ్వు? అంటే అంత కెరీర్ అలా అంత స్ట్రగుల్ వల్ల ఇలాంటి సినిమా నాకు వచ్చింది అని చెప్పుకునే ఎంత సినిమా అవుతుంది అది?
ఖచ్చితంగా చేస్తాను, ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా. ఎందుకంటే సార్ పోస్టరే సార్, నేను ముందు నుంచి చెప్తుంది ఏంటంటే సార్, జనరల్గా ఇప్పుడు ఆ పోస్టర్ సినిమాకి వెళ్ళాలరా అనే స్పేస్ మనం ఏంటంటే అప్పుడు పెద్ద పెద్ద యాక్టర్స్ని పక్కన లైక్ సపోర్టింగ్ క్యారెక్టర్స్ కానీ కామెడీ చేసేవాళ్ళు కానీ హీరోయిన్స్ కానీ ఒక పెద్ద కాస్ట్ ఉంటుంది.
అవును.
నాకు ఈరోజు వరకు ఇంత పెద్ద పోస్టర్ పడలేదు. సత్యరాజ్ గారు, ధనంజయ్, నేను, సత్య, ప్రియాభవాని శంకర్, సునీల్ అన్న, ఇంతమంది పడలేదు. రవి బస్రూర్ మ్యూజిక్, ఇంత పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ ఇప్పుడు పడలేదు.
ఎస్.
నేను ఏమంటాను సార్, అన్ని విధాల చాలా పెద్ద ఫిల్మ్ ఇది. ఇంత పెద్ద హ్యూజ్ సెట్ వేశారు, bank set. And more importantly జనరల్గా నాలాంటి లేకపోతే నా స్టేజ్లో ఉన్న నా లెవెల్లో ఉన్న యాక్టర్స్కి స్క్రిప్ట్ చాలా ఫిల్టర్ అయిపోతాయి. అంటే ఒక మంచి స్క్రిప్ట్ ఉందంటే వెంటనే వెళ్ళిపోతాయి, పట్టుకొని అవి మన దగ్గర వెళ్ళిపోతాయి.
వేరే క్యాంపులకి వెళ్ళిపోతాయి.
మన దగ్గరికి వచ్చేటప్పటికి we should be very very careful. వచ్చిన వాటిల్లో బెస్ట్ చూస్ చేసుకుంటూ, వచ్చినవే నేను అంటుంది ఫిల్టర్ అయిపోయి వస్తాయి కదా, ఇంకా అందులో బెస్ట్ చేయాలి.
అవును,
So it's a very
very difficult
very difficult. కానీ ఈ ఫిల్మ్ నాకు డైరెక్ట్గా వచ్చింది, ఫస్ట్ నాకే వచ్చింది. ఏమో ఈ స్క్రిప్ట్ ఎవడు విన్నా ఫస్ట్ అసలు వదిలేవాడు కాదు ఇది. లక్కీగా నా దగ్గరికి వచ్చిందని నేను చాలా చాలా హ్యాపీ ఫీల్ అయిన విషయం. సో అన్ని విధాలా I'm happy sir.
ఈ సినిమా.
ఎస్
అంటే నీకు ఈ స్క్రిప్ట్ ఎలా వచ్చింది అసలు? అంటే నువ్వు ఇందాక అన్నట్టుగా నేను ఈ దానిలోంచినే తీసుకుంటా మాట. అసలు నార్మల్గా ఏదైనా ఒక మంచి స్క్రిప్ట్ ఉందనుకో, ఏదో ఒక పెద్ద హీరో దగ్గరకో ఒక పెద్ద బ్యానర్ దగ్గరకో ఈజీగా వెళ్ళిపోతాయి. నీ వరకు ఎలాగొచ్చింది ఈ స్క్రిప్ట్ అసలు?
సార్, ఇది ఈశ్వర్ కార్తిక్ తమిళ డైరెక్టర్. తను అంటే నా సినిమాలన్నీ తను చాలా చూసాడు.
అవును.
అంటే ఓకే దీనికి పర్ఫార్మర్ నాకు అంటే మోర్ దెన్ ఎనీథింగ్ ఎల్స్ దీనికి ఇప్పుడు Avatar అనే ఫిల్మ్ వరల్డ్ పెద్దది, చాలా పెద్దది. శామ్ వర్తింగ్టన్ అనే యాక్టర్ చాలామందికి తెలియదు మామూలుగా, కానీ అతను పెట్టాడు జేమ్స్ కెమరూన్ పెట్టి వరల్డ్ పైన ఇన్వెస్ట్ చేశాడు.
ఎస్ ఎస్.
దానికి బ్రాడ్ పిట్నో లేకపోతే మనందరికీ తెలిసిన యాక్టర్నో పెట్టచ్చు, బట్ తను ఒక ఇతనైతే నాకు సూట్ అవుతాడు ఈ వరల్డ్ కానీ పెట్టుకున్నాడు.
అవును.
ఆ హీరో గురించి చెప్తున్నాడు.
ఎస్.
అలాగే తను నా వరల్డ్ పెద్దది, ఈ వరల్డ్ని బ్యాలెన్స్ చేసే నాకు ఒక యాక్టర్ కావాలి, పర్ఫార్మర్ కావాలి అని వచ్చాడు. సో ఆ విధంగా వచ్చింది నా దగ్గరికి.
సూపర్ స్టార్ అక్కర్లేదు అనుకున్నాడు.
అంటే సార్ ఉంటే ఇంకా పెద్దదే అవుతుందేమో, నా లక్ కొద్దీ అది నాకు వచ్చింది. అంటే తను అలా ఆలోచించడం వల్ల నాకు వచ్చింది.
ఎస్ ఎస్. అంటే ఇప్పుడు స్క్రిప్ట్ రావడం అన్నది ఎంత పెద్ద సూపర్ స్టార్కైనా కూడా లక్కే.
ఇండియాలోనే కాదు వరల్డ్లోనే ఒక మంచి స్క్రిప్టు దొరకడం అన్నది ఎంత పెద్ద గొప్ప సూపర్ స్టార్ అయినా కూడా అది కేవలం luck.
Yes sir, definitely ఒప్పుకుంటాను.
100%. అది చిన్న యాక్టరా పెద్ద యాక్టరా అని కాదు. పెద్ద యాక్టర్ అయితే ఏమవుతుందంటే, అంటే పెద్ద రేంజ్ యాక్టర్స్ హీరోస్ ఉంటే ఏదైనా స్క్రిప్ట్ బాగుంటే అది బాగా ఎలివేట్ అవుతుంది. లేకపోతే ఇప్పుడు నీలాంటి ఒక సర్టన్ స్టేజ్కి వచ్చిన కెరీర్లో వచ్చిన వాళ్ళకి అది ప్లస్ అయ్యి మీ కెరీర్ బ్రహ్మాండంగా బూస్ట్ అవుతుంది. Do you accept it?
Absolutely, absolutely sir.
అది అనిపించిందా నీకు ఈ సినిమాతో?
అది సినిమా అనిపించిందండి, అదే అంటున్నాను.
అనిపించింది.
ఎస్, అందుకే అన్నాను కదా, ఇవన్నీ ఈ ఎనర్జీస్ అన్నీ యాడ్ అయ్యి zebra రూపంలో బయటకు వస్తున్నాయని నేను అనుకుంటున్నాను.
ఓకే ఓకే. అంటే నువ్వు ఇప్పటి వరకు జరిగిన కెరీరు, zebra వరకు జరిగిన కెరీర్లో నువ్వు ఇందాక అన్నట్టుగా బ్యాలెన్స్ ఉంటుంది, పిచ్చి పిచ్చి క్యారెక్టర్లు సెలెక్ట్ చేసుకోక్కర్లేదు, ఓ పక్కన ఉద్యోగం చేసుకుని ఇన్కము మనకు లైవ్లీహుడ్ ఉన్నప్పుడు అన్నది నీకు సర్వే అయిందా? నీకు ఆ పర్పస్? అంటే నువ్వు ఇష్టం లేని క్యారెక్టర్లు ఎప్పుడూ చేయలేదా?
చేయలేదు సార్, ఎప్పుడు చేయలే, ఇప్పుడు కూడా ఎప్పుడు చేయలే. అది చాలా కాన్ఫిడెంట్గా చెప్తాను, ఎందుకంటే నా గురించి నాకు తెలుసు సార్. నాకు ఒకవేళ అందుకనే నేను ఉద్యోగం చేశాను. కొంచెం కష్టమైన మార్నింగ్ అంతా ఉద్యోగం చేసుకున్నాను, నైట్లన్నీ ఉద్యోగం ఎందుకు చేసుకున్నానంటే.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.